దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేడు మనం ధ్యానించబోచున్నటువంటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 9-10 వచనములు ధ్యానం చేద్దాం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగుల్లో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలిపారును. ఈ రెండు మాటలను లోతుల్లోనికి వెళ్ళి కొంత మనము అవగాహన చేసుకుందామా? సొలొమోను గారు ఈ యొక్క మాటలు చెప్పి ఉన్నారంటే తన జీవితంలో అనుభవించినటువంటి ఆ గొప్ప ఫలాన్ని లేదా ఆ గొప్ప సంతోషకరమైనటువంటి విషయాన్ని బట్టి, అలాగే దేవుడు తన జీవితంలో చేసినటువంటి మేలును బట్టి, దేవుడు మనిషికి కలిగించినటువంటి ఆ యొక్క స్వభావాన్ని బట్టి అర్థం చేసుకున్నటువంటి మనసుతో మరి ఆయన అర్పించేవారు కాబట్టే ఆయన ఈ మాటలు మనకి బోధిస్తున్నారు. మనం పాత నిబంధనలో చూసుకున్నట్లయితే అనేక వాక్యాలు దేవునికి అర్పించినప్పుడు ఆ అర్పణ ఎలాగ ఉండాలి అన్నటువంటి విషయంలో కూడా మనం చాలా వాక్యాలే చూసాం. దేవుడు కోరుకున్న విధంగా మనము అర్పించాలి అని అంటే నేటి తరానికైతే అది అసాధ్యమే అని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా నేడున్నటువంటి పరిస్థితులను బట్టి, మనమున్నటువంటి స్థితిని బట్టి, కొన్ని పరిస్థితులు క్రీస్తు అనంతరము జరిగినటువంటి కొన్ని మార్పులను బట్టి మనకి మనం అనుకున్నది ఏంటి, మనం అనుకున్నది కాదు, మనకి ఒక సిద్ధాంతం అని చెప్దాం. అట్టి రీతిగా నడిపించబడాలి అన్నటువంటి విషయాన్ని వాక్యము ద్వారా నేర్చుకుంటున్నాము. మరి ఇటువంటి పెద్దలు మనకి బోధిస్తూ ఉన్నారు. దేవునికి అర్పించింది ఏదైనా సరే శ్రేష్టమైనది మొట్టమొదటిదిగా ఇవ్వాలి. ఎందుకు అనంటే మనం వాడేసిన తర్వాత కొంత దాని స్థితి మన్నిక తగ్గిపోయిన తర్వాత ఇవ్వడం కాదు, లేదా మిగిలింది ఇవ్వడం కాదు. దేవునికి మనము అప్పచెప్పినప్పుడు లేదా అర్పించినప్పుడు శ్రేష్టమైనదిగా ఇవ్వాలి అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ దేవుడు ఆది యందు మనిషిని తన స్వరూపంలో తన పోలికలో చేసుకున్నాడు కదా. మరి ఆ ఆది కాండంలో నేర్చుకున్నటువంటి ఆ స్థితి దేవుడు మనిషిని చేయకపోయి ఉండుంటే ఈరోజు మనిషి మనుగడ ఈ భూమి మీద ఉండేదా? శక్తినిచ్చి, జ్ఞానమిచ్చి, బలమిచ్చి ఏ పని ఎలా చేయాలో మొట్టమొదటిగా ట్రైనప్ చేసి బయటికి వదిలాడు దేవుడు మనిషిని. అలాంటి దేవునికి నీ కష్టార్జితంలో నీవు కృతజ్ఞత కలిగి ఇవ్వాలి.
కృతజ్ఞతగా తిరిగి ఇవ్వాలన్నమాట, అంతే. ఆయన నీవు ఇవ్వకపోతే ఆయన నిన్ను దండించరు, నిన్ను నిందించరు, నిన్ను శిక్షించరు. కానీ నీవేదైతే ఇస్తున్నావో నీ మొట్టమొదటి వచ్చుబడిని, ఆ వచ్చుబడిలో నుండి మొట్టమొదటి నీవు ఎంత ఇచ్చినా సరే ఆ మొట్టమొదటిగా నీవిచ్చే హృదయాన్ని దేవుడు చూస్తాడే తప్ప నీవు కౌంట్ చేసేటువంటి పరిస్థితులు కానీ, నీ యొక్క మానసిక ఏంటంటారు బయట క్రియలు ఆ పద్ధతులను కానీ చూడడు దేవుడు. హృదయం మెయిన్ ఇంపార్టెంట్. హృదయపూర్వకంగా కృతజ్ఞత కలిగి దేవునికి అప్పగించాలి. అయితే కొంతమంది దేవునికి ఇచ్చట్లో లెక్కలు చూస్తారు, అది తప్పు కదా. ఆ విషయాన్ని బయటికి వెల్లడిపరుస్తారు. అంటే కొన్ని సంఘాల్లో అనౌన్స్మెంట్స్ ఉంటాయన్నమాట. ఒకసారి ఎగ్జామ్స్ పర్పస్ మీద నేను బీఈడి ట్రైనింగ్లో ఉండేటప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు గుంటూరులో ఏమైంది, గుంటూరు కాదు కర్నూలులో ఏమైందంటే అక్కడ సండే వచ్చిన చర్చికి వెళ్ళాను. ఆ చర్చిలో అనౌన్స్మెంట్ చూశాను అనమాట. ఇదేంటి అనౌన్స్ చేస్తున్నారు వీళ్ళు, ఇలా చేస్తారా, అప్పుడు నాకు తెలియదులేండి, ఇలా చేస్తారేమో అని అనుకునేదాన్ని. అయితే అలా అనౌన్స్ చేయకూడదు. ఎందుకు అనంటే దేవుడు నీకు జ్ఞానం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, బలమిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. నీవు ఈరోజు ఏది పొందుకొని ఉన్నావో అది దేవుని వల్లే కలిగింది కాబట్టి మరి దేవునికి కృతజ్ఞత కలిగి నీవు ఇచ్చేయాలి. నీవిచ్చింది ఏదైతే ఉందో అది నీకు దేవునికి మాత్రమే తెలియాలి. నీవిచ్చిన దాన్ని బట్టి నీవు దేవుణ్ణి ఎంతగా ఘనపరుస్తున్నావు అన్నటువంటి విషయము నీకు దేవునికి మధ్యన మాత్రమే ఉంటుంది. అది దేవుడు చూసుకుంటాడు తప్ప మనుషులు దాన్ని కనపరచకూడదు, మనుషులకి దాన్ని కనపరచకూడదు అనమాట. నీవు నేను ఇచ్చింది ఏదైతే ఉందో అది కొంతమంది అనుకుంటారు, ఏమనుకుంటారు వీళ్ళకి, నేను విన్నాను కూడా, వీళ్ళకి ఎక్కువ వస్తుంది, వీళ్ళు సేవకులు కదా, వీళ్ళకి ఎక్కువ వస్తుంది, అందుకే వీళ్ళకి మేడలు పెరుగుతున్నాయి, కార్లు పెరుగుతున్నాయి, అవి ఇవి. కొంతమంది ఉన్నారు, లేరని అన్ను. అలాగని చెప్పేసి అందరూ అలా ఉండరు కదా. ఒక పరిచర్యలను మనం ఇచ్చామనంటే అది కొన్ని భాగాలుగా చేయబడుతుంది. ఎలాగంటే దేవునికి అనగా మందిర పరిచర్య కోసము భాగంగా చేయబడుతుంది, బేదలు అనగా బేదలు మరియు సువార్థికులు, మిషనరీ పరిచర్యలు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా పోషింపబడడానికి ఈ యొక్క పరిస్థితులు, ఈ యొక్క కొంత మొత్తం అనేది వెళ్తుంది. అలాగే సేవకుడు కుటుంబము, సేవకుడు పోషింపబడడానికి కూడా కొంత మొత్తం అనేది చెల్లుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వారు ఆ పరిచర్యని దేవుని యందు భక్తితో కొనసాగిస్తారు. నీవిచ్చావు అన్నది నీకు నీ దేవునికి మాత్రమే ఉండాలి. నీవివ్వాలా వద్దా అన్నది నీ హృదయానికి నీ దేవునికి మధ్య మాత్రమే ఉండాలి. నీకు నీ హృదయానికి మధ్య మాత్రమే ఉండాలి. కానీ ఇవ్వాలి అన్నటువంటిది నీకు కలగాలి. ఒకరు చెప్తే అది కలగకూడదు, నీకు కలగాలి. ఎందుకంటే దేవుడు నిన్ను పుట్టించాడు, నీకు శక్తినిచ్చాడు, బలాన్ని ఇచ్చాడు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రాణంతో ఉండడానికి జీవాన్ని ఇచ్చాడు. అంతకంటే ఇంకేం కావాలి? ఎంత డబ్బు ఉన్నా, ఎంత పరపతి ఉన్నా ఈరోజు ప్రాణాలు దక్కించుకోలేనటువంటి ప్రజలు ఎంతోమంది ఉన్నారు. ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వారు డబ్బు ఖర్చు పెట్టినా దక్కించుకోలేనటువంటి వారు ఉన్నారనమాట, ప్రాణాన్ని దక్కించుకునేటువంటి వారు. కాబట్టి నీకెంత ఉన్నా సరే నీకున్న దాంట్లో నువ్వు ఎంత కృతజ్ఞత కలిగి దేవుడికి ఉంటావో, ఇస్తావో, దానిని బట్టే నీ మీద నీ యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుంది. దానిని బట్టి, ఆ మనస్తత్వాన్ని బట్టే నీ ఆశీర్వాదం అనేది నిలబడుతుంది. అపోస్తుల పరిచర్యలకు వస్తే వారు ఏ విధంగా పరిచర్య చేశారు? వారికి ఉన్నదంతా కూడా అమ్మి ప్రజలకి సహాయం చేసుకుంటూ పేదల పట్ల పరిచర్య చేసుకుంటూ ముందుకు వెళ్ళారనమాట. పరలోకమందు మీ ధనమును కూర్చుకోనండి అని అంటే భూమి మీద నుంచి మనం ఫిజికల్గా ఏమీ తీసుకొని వెళ్ళము. ఈ భూమి మీద ఉంటూ మనకు కలిగిన దాంట్లో నుండి పేద ప్రజలకి, మరి నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, నీ స్వరూపం నీవెలాగైతే ఉన్నావో నీ యొక్క పోలికలు చేయబడి నీ పొరుగువాడు నీ సహోదరుడే. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి నీ సహోదరుడే, నీ రక్త సంబంధియే అన్నటువంటి భావనతో ఎవరి కష్టాల్లో అయితే పాలు పంపులు పొందుకొని వారికి సహాయం చేస్తావో, లేదా ఎవరి ఏ భేదాన్ని చూసి నీవు సహాయం చేస్తావో, అది నీ పరలోకమందు నువ్వు దాచుకున్నటువంటి ధనము. అదే నీవేదో పరలోకం ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోలేవు, లోడ్లు లోడ్లు తీసుకొని వెళ్ళలేము, ఆస్తులను అమ్మేసి పట్టాల రూపంగా తీసుకొని వెళ్ళలేము, ఏమీ తీసుకొని పోము. నీవు భూమి మీద ఉండి చేసినటువంటి ప్రతి క్రియ, దేవుని పక్షంగా చేసేటువంటి ఆ స్వచ్ఛమైన హృదయపూర్వకమైనటువంటి క్రియ, అదే నీవు దాచుకుంటున్నటువంటి పరలోక ధనము మూలము. కాబట్టి ఇది గుర్తుంచుకోవాలి ఎప్పుడు కూడా. సంఖ్యాకాండంలో ఒక మాట చూస్తాం. 30వ అధ్యాయం 1-2 వచనంలో చూసుకున్నట్లయితే, నువ్వేదైతే మొక్కుబడి చేసుకుంటావో అది ఖచ్చితంగా ఆ మొక్కుబడి చెల్లించేయాలని. పాత నిబంధనకు వస్తే ఇటువంటివే ఉంటాయి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా నీవు మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకున్నావు, నేను ఇవ్వాలి అని అనుకుంటే అది ఇచ్చేయాలి, దాచుకోకూడదు. దేవుడు నీకు ఇచ్చినప్పుడు అది ఇచ్చేయాలి. ఏదైనా సరే మనము దేవుని పేరట ఏదైతే చేస్తున్నామో అది మనము మధ్యవర్తులకు ఇవ్వటం లేదు, సేవకులకు ఇవ్వటం లేదు, అది గుర్తుంచుకోవాలి. అలాగని చెప్పేసి అందరూ ఒకేలాగా ఉన్నారంటే ఒకేలాగా లేరు. స్వార్థపూరితమైనటువంటి పరిచర్య చేస్తున్నటువంటి వారు ఉన్నారు. స్వార్థం కోసము, లేదంటే కొంతమంది ఒక మాట కూడా విన్నాను ఈ మధ్య, అది చాలా బాధాకరము. ఒళ్ళొంగి పని చేయటం ఇష్టం లేక బైబిల్ పట్టేస్తున్నారంట.
ఈ మాట చాలా బాధాకరము. ఆ నొప్పి, ఆ బాధ ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి వారు, పరిచర్య చేస్తున్నటువంటి, స్వచ్ఛమైనటువంటి యథార్థమైన పరిచర్య చేస్తున్నటువంటి వారికి అది అర్థమవుతుంది. మరి ఇలాంటి కోవలో లేనటువంటి వారు లేకపోలేదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఏదైతే ఇస్తున్నామో మనది కాదు, మనది కానిది దేవుడు మనకి ఇచ్చాడు కాబట్టి కృతజ్ఞత కలిగి ఇస్తున్నాము. ఏది ఇచ్చినా మంచి మనసుతో ఇవ్వాలి. ఇచ్చినప్పుడు శ్రేష్టమైనది ఇవ్వాలి. మొట్టమొదటిగా వచ్చినప్పుడు అది దేవునికి అప్పగించాలి. అందులోనే ఆ యొక్క ఆశీర్వాదం అనేది నిలిచి ఉంటుంది. ఆ ఆశీర్వాదం దానిలో నుండే వస్తుంది. కాబట్టి చక్కగా మనలో కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోయినటువంటి వారు ఉన్నారు. వారందరూ విడుదల పొందేలాగా ప్రార్థన చేద్దాము. మన జీవితాలు మరి ప్రభువునందు కట్టుకుందాము. ప్రార్థన చేద్దామా?